ఈరోజు జరిగిన మార్కెట్ కనుక మనం చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మార్కెట్ గురించి మాట్లాడాలంటే మనం చార్ట్స్లో పెట్టుకున్నట్టుగా. సో మనం నార్మల్గా టెక్నికల్స్ మాట్లాడము, బట్ నిన్న మనం చూపించిన చార్ట్ నిన్న వీడియో ప్రకారం కూడా మనం చూస్తే చాలా క్లియర్గా twenty four thousand three forty eight దగ్గర ఒక చిన్న లెవెల్, ఒక మైనర్ లెవెల్. అది ఏంటంటే కొంచెం ఒక పాజ్ తీసుకోవచ్చు మార్కెట్ అక్కడ దాకా వచ్చి అండ్ డౌన్ సైడ్లో ఆ లెవెల్ అనేది మనం అనుకున్నాం. చార్ట్ చూపిస్తున్నది కూడా ఆ లెవెల్స్ ఏవైతే పెట్టి చూపిస్తున్నామో అవి ఈరోజు గీసిన లెవెల్స్ కాదు. నిన్ననే మనం మార్నింగ్ వీడియోలోనే మనం ఇవి లెవెల్స్ ట్వంటీ ఫోర్ థౌజండ్ five హండ్రెడ్ని చాలాసార్లు ఈ వీక్లోనే లాస్ట్ సెవెన్ ఎయిట్ ట్రేడింగ్ సెషన్స్లో ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ని బీట్ చేద్దామని వెళ్ళి అక్కడ బీట్ చేయలేక అక్కడ దాకా చాలా ఫోర్స్ఫుల్గా వెళ్ళినా కూడా ఆ పైన మరి సెల్లర్స్ ఉన్నారు అని అనుకున్నాం. సో ఫెయిల్ అయింది three times, third time fail అయినట్లుగా మనం అదొక లెవెల్గా పెట్టుకున్నాం. And twenty four thousand three forty eight అనేది నిన్న మనం చెప్పుకున్న దాని ప్రకారం అది ఒక మంచి లెవెల్ అని కూడా అనుకున్నాం. సరే, అది ఆ లెవెల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది ఒక్కొక్కరిది ఒక్కొక్క థీరీ, మనం అది కూడా డిస్కస్ చేసుకుంది. ఏంటంటే ఇప్పుడు నేను ఒక థీరీ ఫాలో అవుతాను, మీరు ఎంఎస్సిడి ఫాలో అవ్వచ్చు, లేదంటే మూవింగ్ యావరేజెస్ ఫాలో అవ్వచ్చు, ఇంకోటి కూడా ఫాలో అవ్వచ్చు. సో బేసిక్గా మనం ఇక్కడ టెక్నికల్స్ మాట్లాడుకోం. నార్మల్గా మనం మాట్లాడుకునే దాంట్లో టెక్నికల్స్ చాలా తక్కువ మాట్లాడుకుంటాం. బేసిక్గా సైకాలజీ మాట్లాడుకుంటాం, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మాట్లాడుకుంటాం. అసలు మన కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు అద్భుతమైన అదృష్టవంతుడు ఒకవేళ ఉంటే కనుక ఈరోజు ఎక్కడ ఎంట్రీ అవుతాడు? ఒకసారి చార్ట్ చూడండి, ఎక్కడ ఎంట్రీ అవుతాడు అని అంటే దానికంటే ముందర మనం రోజు మాట్లాడుకున్నట్లుగానే మూడు రకాల రిస్కులు ఉంటాయి. అదృష్టవంతుడు ఎప్పుడైతాడు? రిస్క్ అనేది జీరోలో పెట్టినప్పుడే అదృష్టవంతుడు అవుతాడు వాడు. సో రిస్క్ జీరోలో ఉండాలి అంటే ఏంటి అసలు అసలు ఏ రిస్క్ ఉందో తెలిస్తే ముందర దాన్ని జీరో చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. సో ఏ రిస్క్ ఉంది? సో ఫస్ట్ ఎప్పుడు మనం అనుకునే రిస్క్ ఏంటి అంటే టైం రిస్క్. సో ఎప్పుడైనా కానీ ఒక పొజిషన్ రెండు మనకు అద్భుతమైన ఎంట్రీ దొరికింది, కానీ అది టూ తర్వాత దొరికింది. సో టూ తర్వాత దొరికినా కూడా ఎంట్రీ అది మనం తీసుకోలేము. సైకలాజికల్గా చూస్తే ఎందుకని టూ తర్వాత ఎంట్రీ తీసుకోలేము అంటే, టూ తర్వాత ఒకవేళ పొజిషన్ అటు ఇటు అయింది అనుకుందాం కాసేపు, ఒకవేళ కనుక అటు ఇటు అయిందంటే మనకి రికవర్ చేసుకోవటానికి టైం ఉండదు, గంటలో మార్కెట్ ఫినిష్ అయిపోతుంది. మరి ఈ గంటలో రికవర్ చేయాలి అని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంపాసిబుల్. ఒక్కొక్కసారి పిఎండ్ఎల్ రెడ్లో పడింది అంటే మనం ఎందుకు పొజిషన్ తీసుకుంటున్నాము, ఏ థీరీ బేసిస్ మీద తీసుకుంటున్నాము, ఫాలో అవుతున్న థీరీ ప్రకారం పొజిషన్ వెళ్ళిందా, ఇవేం పట్టించుకోం. సో నార్మల్గా పోర్ట్ఫోలియో రెడ్లోకి వెళ్ళిందంటే ఇంకా మన మైండ్ సెట్ కూడా వేరే లెవెల్లోకి వెళ్ళిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్ తీసుకుంటే కనుక ఒకవేళ మనం సో ఇప్పుడు టూ తర్వాత అసలు మార్కెట్ స్కోపే లేదు. నిజం చెప్పాలంటే టూ తర్వాత అసలు చాలా కన్సాలిడేషన్ అయిపోయింది. టూ తర్వాత అద్భుతమైన ఎంట్రీనే దొరకలేదు. దొరికినా కానీ టైం రిస్క్ని మనం ఫాలో అవుతాం కాబట్టి టూ తర్వాత మనకి టైం రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి టూ తర్వాత వెళ్ళినా కూడా మనం పొజిషన్ని కట్ డౌన్ చేసుకోలేము ఒకవేళ అటు ఇటు అయితే. కాబట్టి సైకలాజికల్గా ప్రిపేర్డ్గా ఉండాలి. కాబట్టి ముందర మైండ్ సెట్ కరెక్ట్గా లేకపోతే పొజిషన్ తీసుకున్న తర్వాత అటు ఇటు అయిపోతుంది. కాబట్టి టూ తర్వాత పొజిషన్ తీసుకునే సమస్య లేదు. సో అత్యంత అదృష్టవంతుడికి ముందర టూ తర్వాత పొజిషన్ దొరక్కపోవటం కాదు, ఎంత తొందరగా పొజిషన్ దొరికితే అంత మంచిది. ఎందుకంటే అతనికి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా రివర్స్ చేసుకోవటానికి టైం దొరుకుతుంది. దాని అర్థం నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోమని కాదు. సో ఎంత ఎర్లీగా పొజిషన్ దొరికితే, మనం నిన్న మాట్లాడుకున్నప్పుడు ఒక మంచి lucky person almost all eleven ఫిఫ్టీన్కి వాడికి పొజిషన్ దొరుకుతుంది నిన్న చార్ట్ ప్రకారం కనుక మనం చూస్తే. ఎందుకంటే లెవెన్ ఫిఫ్టీన్కి మాత్రమే మనం అనుకున్న మూడు రకాల రిస్క్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని సాటిస్ఫై చేసుకుంటూ వెళ్తాం కాబట్టి లెవెన్ ఫిఫ్టీన్ లెవెన్ టెన్ ఆ టైంకి దొరుకుతుంది. సో లెవెన్ టెన్కి దొరికిన వాడు యాజ్ ఎర్లియర్ యాజ్ పాసిబుల్ తన ప్రాఫిట్ ప్రకారం, తనకున్న రీడ్ ప్రకారం ఎంతవరకు వెళ్ళగలదు అనే ఎస్టిమేషన్ ప్రకారం బయటకు వచ్చేస్తాడు. సో అదే రకంగా ఈరోజు టూ తర్వాత అసలు పొజిషన్ తీసుకోము, తీసుకోవాలనుకున్నా అసలు అక్కడ లేదు. సో ఎంత ఎర్లీగా ఎంటర్ అవుతున్నాడు ఈరోజు అదృష్టవంతుడు అనేది మనం ఒకసారి చూడాలి. సో నిన్న మనం పెట్టుకున్న లెవెల్స్ ప్రకారం ఒక్కసారి మనం చార్ట్ని చూద్దాము. అట్ the same time మీరు చూస్తున్న చార్ట్ ఏదైతే ఉందో అది లెవెల్స్ కూడా మార్క్ చేసే ఉంది. సరే, ఇప్పుడు నాకు టైం రిస్క్ నేను అవాయిడ్ చేసేసాను. అదృష్టవంతుడు ఎవరు? రిస్క్ని జీరోలో పెట్టుకున్నవాడు. రిస్క్లు ఏంటి? ఫస్ట్ రిస్క్ ఏంటి? Time risk. Time risk అంటే ఏంటి? టూ తర్వాత వెళ్తే మనకి మార్కెట్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి నార్మల్గా intraday option buyer mind set ఎలా ఉండాలి అంటే టూ తర్వాత నేను వెళ్ళి కూడా ఉపయోగం లేదు అనే మైండ్ సెట్ ఉంటే అద్భుతమైన ప్రాఫిట్స్ టూ తర్వాత చాలాసార్లు వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి మనం అవాయిడ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో టైం రిస్క్ని అవాయిడ్ చేశాను, ఎర్లీగా ఎంటర్ అవ్వాలి అనే మైండ్ సెట్తో వచ్చాడు అదృష్టవంతుడు. సో సెకండ్ రిస్క్ ఏంటి? Direction risk. Direction risk అంటే ఏంటి అంటే సపోజ్ ఒక్కొక్కసారి మనం ఒక పొజిషన్ తీసుకుంటాం. అదృష్టవంతుడు అంటే ముందర దురదృష్టవంతుడు ఎట్లా ఉంటాడు? ఒక పొజిషన్ తీసుకోగానే అప్పటి నుంచే మార్కెట్ పడుతూ ఉంటుంది. అలాగే మనం ఒక్కొక్కసారి పొజిషన్ తీసుకుంటాం, ఆ పొజిషన్కి ఆపోజిట్గా మార్కెట్ మూవ్ అవుతూ ఉంటుంది. మనం మార్కెట్ పైకి మూవ్ అవుతుంది అనే టైంలో అది కిందకి మూవ్ అవటం మొదలు పెడుతుంది. అప్పటిదాకా మనం ఓకే అద్భుతంగా ఉంది, ఇది సిఈకి కరెక్ట్ మార్కెట్ అని పర్చేస్ చేస్తే అది అసలు అప్పటి నుంచే పట్టడం మొదలు పెడుతుంది. సో డైరెక్షన్ కన్ఫర్మ్ చేయాలి. మార్కెట్ అనేది ఎప్పుడైనా డైరెక్షన్ కన్ఫర్మ్ చేస్తేనే రిస్క్ మనకి తగ్గిపోతుంది. So for an example nine ఫిఫ్టీన్కి enter అయ్యే చాలామందికి అసలు డైరెక్షన్ తెలియదు, మార్కెట్ మూమెంట్ తెలియదు.
ఖచ్చితంగా ఇటువైపే ఉంటుంది అనేది నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్ చెప్పదు. ఆ డేని తీసుకెళ్తున్న క్యాండిల్స్ ఒక త్రీ ఫోర్ చూస్తే కానీ మినిమం మనకు ఒక ఐడియా రాదు. సో అలాంటి సందర్భంలో డైరెక్షన్ రిస్క్, ముందర ఒక డైరెక్షన్ నేను ఎంచుకున్నాను అని మార్కెట్ చెప్తే ఆ డైరెక్షన్లోకి వెళ్ళి నించోవటం అది అదృష్టం. అంతేగాని మనకి మనం తీసుకున్న వైపు మార్కెట్ డైరెక్షన్ ఉంటుంది అని ఏదో ఒక పొజిషన్ తీసుకొని దాంట్లోకి దూకేసి ఆ తర్వాత దాన్ని బయటికి ఎట్లా రావాలో తెలియక లాసులు, ఇది ఖచ్చితంగా గ్రీన్లోకి వస్తుందిలే పోర్ట్ఫోలియో అని వెయిట్ చేస్తూ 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 త్రీ త్రీ దాటిన తర్వాత కూడా ఒక డిసప్పాయింట్మెంట్తో స్క్వేర్ ఆఫ్ చేసేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అది ఎందుకు వస్తుంది అంటే వెంటనే వెళ్ళిపోవాలి తీసుకోవాలనే తహతహ వల్ల వస్తుంది. సో నార్మల్గా చూసుకుంటే సో డైరెక్షన్ రిస్క్ అంటే మార్కెట్ ఒక డైరెక్షన్ నీకు చెప్పేదాకా నువ్వు వెయిట్ చేస్తే చాలు. So it is all about waiting most of the times. So ఇక్కడ మన చార్ట్ ప్రకారం కూడా మీరే చెప్పండి, టైం రిస్క్ ప్రకారం ఎర్లీ ఎంట్రీ కావాలి, డైరెక్షన్ రిస్క్ ప్రకారం డైరెక్షన్ ఎక్కడ కన్ఫర్మ్ అయింది అనేది ఒకటి. నేను చివరిలో చెప్తాను ఎక్కడైతే ఎంట్రీ బాగుంటుంది అనేది, బట్ మీరు ఒకసారి చార్ట్ చూసి ప్రిడిక్ట్ చేయండి. And third very very important thing, entry risk. So ఒక్కొక్కసారి మనం టైం రిస్క్ని అవాయిడ్ చేస్తూ ఎర్లీగా ఎంటర్ అవుతాం, డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేస్తూ డైరెక్షన్ కూడా ఎంచుకుంటాం, కరెక్ట్ డైరెక్షన్లోనే వెళ్తాం. కానీ ఎంట్రీ ఒక్కొక్కసారి సరిగ్గా జరగదు. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ దాకా వెళ్తున్నప్పుడు మనం కరెక్ట్గా వన్ ట్వంటీ ఫోర్లో ఎంటర్ అవుతాం. సో పైకి వెళ్తుందా, పైకే వెళ్తుంది, సిఈలోకి వెళ్ళావా, సిఈలోకే వెళ్ళా, కానీ నీ పోర్ట్ఫోలియో గ్రీన్లో ఉండదు. ఎందుకనంటే మేబీ ఆ పీక్లోనో లేకపోతే ఆ కన్సాలిడేషన్ టైంలోనో మనం వెళ్ళడం వల్ల ఆ ప్రాబ్లం జరుగుతుంది. సో ఈ రిస్క్ నార్మల్గా ఎలా అవాయిడ్ చేయొచ్చు? సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక ఒక రేంజ్ ఉంది, ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ అనే రేంజ్ ఉంది. సో అది బ్రేక్ అయి పైకి వెళ్తే మనకి డైరెక్షన్ కన్ఫర్మ్, పైకి వెళ్తుందనే డైరెక్షన్ కన్ఫర్మ్ అయిపోయింది. సో మరి ఎంట్రీ ఎక్కడ ఉండాలి? ఎంట్రీ ఎక్కడ ఉండాలి అంటే ఆ లెవెల్కి ఎంత దగ్గరలో ఉంటే అంత తక్కువ రిస్క్. సో అలాంటప్పుడు బ్రేక్ చేయగానే మనం ఎంటర్ అయిపోవచ్చు కదా, మీరు అన్నట్టుగా లెవెల్కి దగ్గరగా ఉన్నట్లుగా ఉంటుంది కదా అని అంటే ఆ లెవెల్ బ్రేక్ చేయడానికి కొంత బయ్యింగ్ జరిగి ఉంటుంది. ఆ బయ్యింగ్ వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ఆ లెవెల్ దగ్గరికి మళ్ళీ వచ్చినప్పుడు మనం ఎంటర్ అయితే అప్పుడు ఆ ఎంట్రీ రిస్క్ని మనం అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం. నార్మల్గా ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ అనుకుంటే twenty three thousand nine fifty దగ్గర నుంచి ఒక ఫిఫ్టీ పాయింట్స్ దడేల్మని పెరిగి సో ట్వంటీ ఫోర్ థౌజండ్ని హిట్ అయింది కాబట్టి వెంటనే మనం ఎంట్రీ అయిపోతే ఆ ఫిఫ్టీ సిక్స్టీ పాయింట్స్ గెయిన్ ఏదైతే చూసారో వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు. సో ఆటోమేటిక్గా అది కిందకు వస్తుంది.
సో నార్మల్గా ఎలా చూడాలి అని అంటే ఒక లెవెల్ని బ్రేక్ చేసి ఆ తర్వాత కొంచెం ప్రాఫిట్ బుకింగ్ కన్సల్టేషన్ అయిన తర్వాత అప్పుడు కనుక మనం ఎంటర్ అయితే సో అక్కడ ఇంక ఏం ఉండదు, అక్కడ లెవెల్ నుంచి కింద పడదు, అలాగని చెప్పేసి సడన్ ప్రాఫిట్ బుకింగ్ కింద అలాంటివి కూడా జరగవు. సో అలాంటి ఎంట్రీ ఎంట్రీ రిస్క్ని కూడా అవాయిడ్ చేసేది ఏమన్నా ఉన్నదా అనేది మనం ఒకసారి చూడాలి. సో మీరు చూడండి చార్ట్లో మనం ఇప్పుడు ఏం చెప్పాం, టైం రిస్క్ని అవాయిడ్ చేయాలి అదొకటి, అండ్ డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేయాలి అంటే మార్కెట్ ఒక డైరెక్షన్ ఖచ్చితంగా తీసుకొని ఉండాలి అదొకటి. డైరెక్షన్ తీసుకున్న మార్కెట్లో మనం ప్రాపర్ ఎంట్రీ చేసి ఉండాలి. సో మూడు. సో నేను కనుక ఒకవేళ చార్ట్ చూస్తుంటే అదృష్టవంతుడికి కరెక్ట్గా ఎక్కడ తగులుతుందంటే, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క థీరీ, నేను ఏ థీరీని సపోర్ట్ చేయట్లా, ఏ థీరీ కరెక్ట్ అని చెప్పట్లా, రాంగ్ అని చెప్పట్లా, కానీ నార్మల్గా ఒక చార్ట్ చూస్తే నేను వేసుకున్న థీరీ ప్రకారం ట్వంటీ ఫోర్, ఇప్పుడు చార్ట్ మనం చూస్తే ట్వంటీ ఫోర్ త్రీ ఫార్టీ ఎయిట్ని చాలా ఇంపార్టెంట్ లెవెల్ అని మనం అనుకున్నాం, అంటే నేను అనుకున్నాను. సో మీరు అనుకోవాలని ఏమీ లేదు, ఎందుకంటే నేనేదో యావరేజ్లు అవన్నీ చూసుకొని మనం ఈ twenty four three forty eight అయితే ఒక మంచి లెవెల్ అని నిన్ననే ఈ గీత గీసి ఉంచాం. సో ఈ రోజు తెచ్చిన చార్ట్ కాదు, నిన్ననే ఈ గీత గీసాము twenty four three forty eight. So twenty ఇప్పుడు మార్కెట్ ఓపెనింగ్ ఓపెనింగే twenty four three forty eight దగ్గరకు వచ్చేసింది, బ్రేక్ చేసేసింది, కంఫర్టబుల్గా బ్రేక్ చేసింది. కానీ అక్కడ కాసేపు ఆగింది. ఆగినప్పుడు ఎవరెవరైతే ఆ ప్రాఫిట్ చూశారో, పిఈ కొనుక్కొని ఉన్నారో వాళ్ళ ప్రాఫిట్ బుకింగ్ కూడా మనకు అక్కడ జరిగింది. అక్కడే ఒక ట్వంటీ మినిట్స్ టైం స్పెండ్ చేసింది. మళ్ళీ అది ఫాల్కి రెజ్యూమ్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం రిస్క్ని అవాయిడ్ చేసాం. రెండోది డైరెక్షన్ ఏమైనా తీసుకుందా market. So twenty four three forty eight దగ్గర అక్కడే ఉండిపోవచ్చు రోజంతా కూడా. డైరెక్షన్ తీసుకుందాం, తీసుకుందనే చెప్పాలి. ఎందుకనంటే ట్వంటీ ఫోర్ త్రీ ఫార్టీ ఎయిట్ని కంటిన్యూస్గా one two three four five six candles break చేసినాయి. First three candles twenty four three forty దగ్గరికి రావడానికి ట్రై చేసినాయి. ఫోర్త్ క్యాండిల్ కూడా కింద పడింది, బట్ నార్మలైజ్ అయింది. ఫిఫ్త్ క్యాండిల్ ప్రాఫిట్ బుకింగ్ మళ్ళీ కొంచెం ఇంటెన్స్ సెల్లింగ్ జరిగింది. సో నాకు తెలుసున్న వరకు ఆ క్యాండిల్లో ఎంటర్ అయినా కూడా అదృష్టవంతుడే. So for an example nine thirty ఫైవ్కి ఎంటర్ అయినా nine thirty five candle direction చెప్తుంది ఏమని, ట్వంటీ ఫోర్ త్రీ ఫార్టీ ఎయిట్ని ఈజీగా బ్రేక్ చేసేస్తున్నాను అనే డైరెక్షన్ చెప్తుంది.
So down side so down side ఉన్నది కాబట్టి అక్కడ ఎంటర్ అయినా కూడా మనం నార్మల్గా టెన్ క్యాండిల్స్ కంటే ఎక్కువ ఇంట్రాడేలో ఉంటాడు అదృష్టవంతుడని అనుకోం కాబట్టి నెక్స్ట్ టెన్ క్యాండిల్స్లోనే అతను కావాల్సిన ప్రాఫిట్ తీసేసుకొని బయటికి కూడా వచ్చేయచ్చు. సరే, ఎగ్జిట్ గురించి మనం మాట్లాడము, ఎందుకంటే exit is completely about greed. నాకు ఎంత కావాలి అనే దాని మీద ఎగ్జిట్ ఉంటుంది. ఎగ్జిట్ అనేది, ఎంట్రీ అనేది రిస్క్తో సంబంధించింది, ఫియర్కి సంబంధించింది కాబట్టి ఎంట్రీనే మనం డిస్కస్ చేస్తాం సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎగ్జిట్ అనేది గ్రీడ్. ఎగ్జిట్ నాకు పది రూపాయలు చాలనుకునేవాడు ఉంటాడు, వంద రూపాయలు చాలనుకునేవాడు ఉంటాడు. ఇప్పుడు twenty four one ninety four దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. మార్కెట్కి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఒక level, twenty four eight fifty two ఒక లెవెల్. సో ఒక్కొక్క థీరీ ప్రకారం ఒక్కొక్క లెవెల్ ఉన్నట్టు, సో అవి ఒక లెవెల్స్ ఉన్నాయి. సో నిజంగానే ట్వంటీ ఫోర్ థౌజండ్ని హిట్ అవుతుంది, అప్పటిదాకా వెయిట్ చేస్తాను అని అనుకుని ఉంటే అసలు అదృష్టవంతుడే కాదు. ఎందుకనంటే పది లోపల ప్రాఫిట్ వచ్చేస్తే మధ్యాహ్నం మూడున్నర దాకా ట్వంటీ ఫోర్ థౌజండ్ని ఒకవేళ టచ్ చేస్తుందేమో అని వెయిట్ చేయడం is waste of time. So తన టెన్ క్యాండిల్స్లో తనకు వచ్చేసి ఉన్నవాడు కూడా అదృష్టవంతుడే, లేదు వెయిట్ చేసిన వాడు కూడా కరెక్టే. ఎందుకనంటే మార్కెట్ ఏమీ రివర్స్ ఆఫ్ అవ్వలేదు. కానీ రివర్స్ ఆఫ్ అవ్వదు అని గ్యారంటీ ఉందా? అదొక రిస్క్ ఉంది కదా. Two four one nine four నుంచి మళ్ళీ two four three five seven touch కూడా చెయ్యొచ్చు, అవకాశం ఉన్నది. సో రిస్క్ని అవాయిడ్ సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం టెక్నికల్స్ మాట్లాడట్లా, ఫండమెంటల్స్ మాట్లాడట్లా, సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మోస్ట్ లక్కీయెస్ట్ పర్సన్ అంటే వాడికి అన్ని థీరీలు, తను నమ్ముకున్న థీరీ తెలుసు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కూడా తెలుసు. అండ్ వెరీ ఇంపార్టెంట్, రిస్క్ని జీరో చేసుకుంటాడు. రిస్క్ని జీరో చేయాలి అంటే అసలు రిస్క్ ఏంటి? టైం రిస్క్. నేను ఎర్లీగా ఎంటర్ అవుతాను, నేను మార్కెట్ చివరి చివరిలోకి వెళ్ళి టెన్షన్ పడను. టెన్షన్ అనే మాట వాడాను కదా, అదే సైకాలజీ. రెండోది డైరెక్షన్. నేను మార్కెట్ డైరెక్షన్ తీసుకునేదాకా నేను వెయిట్ చేస్తాను. ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్కే డైరెక్షన్ తీసుకున్నది కదా, నైన్ ఫిఫ్టీన్కి డైరెక్షన్ తీసుకున్నది, కానీ ఏ లెవెల్ని ఏ చేసింది అనేది మనకు ఒక క్లియర్ కట్ అండర్స్టాండింగ్ అనేది, అది ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి ప్రాఫిట్ బుకింగ్ నుంచి వెయిట్ చేయాలి. సో అలా చూసుకున్నా కూడా నైన్ ఫిఫ్టీన్కి ఎంటర్ అయిన వాడు కూడా మోస్ట్ లక్కీయెస్ట్ పర్సనే. కానీ ఒక త్రీ ఫోర్ క్యాండిల్స్ తర్వాత కన్సాలిడేషన్ తర్వాత ఎంటర్ అయ్యాడంటే ఆ ప్రాఫిట్ బుకింగ్లు అవన్నీ కూడా జరిగిపోయినాయి కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆరామ్సే ఉండొచ్చేమో. అండ్ ఎంట్రీ కూడా చాలా క్లియర్గా ఉంది. డైరెక్షన్ ఫిక్స్ అయిన తర్వాత కొంచెం ఒక రెండు మూడు ప్రాఫిట్ బుకింగ్ క్యాండిల్స్ లేకపోతే ఒక రెండు ప్రాఫిట్ బుకింగ్ క్యాండిల్స్ పడిన తర్వాత వెళ్ళాడు. డైరెక్షన్ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది కాబట్టి కిందకి వెళ్ళాడు. సో నేను అనుకోవటం అయితే నిన్నటి చార్ట్ ప్రకారం అదృష్టవంతుడు ఇలా ఉంటాడు.
మరి మీరు ఎక్కడ ఎంటర్ అయ్యారు? మీ మార్కెట్ నిజంగా నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడ ఎంటర్ అయ్యారు, ఎక్స్ ఎక్కడ ఎగ్జిట్ అయ్యారు? ఒకవేళ ఈరోజు మార్కెట్లో ఒకవేళ మీరు అదృష్టవంతుడు ఎలా ఉండబోతున్నాడు అనేది కనుక మీరు ఆలోచిస్తే ఏ ఏ లెవెల్స్ మధ్యలో ఎంటర్ అవుతాడు అండ్ ఏ ఏ టైమింగ్స్ మధ్యలో అట్లాంటి లెవెల్స్ పడవచ్చు అనేది మీరు కామెంట్ చేయండి. డెఫినెట్గా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much and thank you.